హాయ్ అండి, welcome to Donempudi vlogs. ఒక ఆరు నెలల తర్వాత నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మేము ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అయిపోయేంత వరకు పూజలు చేయమన్నమాట. చాలామంది చేయరు. So twenty one days function కూడా అయిపోయింది. సో ఒక్కసారిగా పూజ ఎలా చేయాలా అని ఆలోచించుకున్నాను. saibaba అభిషేకం చేద్దాము, చాలా నెలలు అయింది కదా అని చెప్పి డిసైడ్ చేసుకొని కావాల్సిన వస్తువులన్నీ నేను ముందు రోజే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ కానివ్వండి, లేదంటే గుంతగా ఉన్న గిన్నెలో ఒక చిన్న గిన్నె వేసి saibaba విగ్రహాన్ని పెట్టుకోండి. మీకు తోచినంతగా అంటే పాలు, పెరుగు, నెయ్యి కానివ్వండి, లేదంటే పసుపు నీళ్ళు, లేదంటే కుంకుమ నీళ్ళు, లేదా గంధము, మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకోవచ్చండి. పలానాదే చెయ్యాలి అని అయితే రూల్ అయితే లేదు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. నేను గుళ్ళో పూజారిని అడిగినప్పుడు కూడా మీ స్తోమతని బట్టే చేసుకోండి అని చెప్పారు తప్ప, ఇలా చెయ్యండి, ఈ రకం పూలే పెట్టాలి, ఈ రకంతోటే అభిషేకం చేయాలి అని అయితే నాకు చెప్పలేదండి. సో నాకు మా ఇంట్లో దొరికేవి, షాపుల్లో దొరికే వాటితోటి నాకు తెలిసినంత వరకే నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటాను. అంటే ప్రతి గురువారం చెయ్యకపోయినా నా మనసుకు బాధ అనిపించినప్పుడు, నాకు చేసుకోవాలి అనిపించినప్పుడు, నేను నాకు చేసుకోవాలి అని అనిపించినప్పుడు మాత్రమే నేను చేసుకుంటాను. ఎవరైనా చెప్తే మాత్రం నేను అస్సలు చేయనండి. నేనైతే పాలు, పెరుగు, నీళ్ళు, తేనె, గంధం నీళ్ళతోటి అభిషేకం చేసుకున్నాను. చాలామందికి డౌట్ రావచ్చు, ఈ నీళ్ళని ఏం చేస్తారు అని చెప్పి. ఈ నీళ్ళని మొక్కలు మొక్క పెట్టే కుండీలో కానివ్వండి, లేదంటే పారే నదిలో కానివ్వండి, లేదంటే ఏదైనా చిన్న చిన్న చెరువులు ఉంటాయి కదా, సో సిటీలో అలాంటివి మనకి అవైలబుల్ ఉండవు కాబట్టి నేనైతే మొక్కలో పోసేస్తానమాట. ఏదైనా సరే తొక్కని ప్లేస్లో పోయాలి. సో నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మీరు saibaba కి వేసిన డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు అని. మేము ఎవ్రీ ఇయర్ ఇయర్ అయితే మేము షిరిడీకి వెళ్తామండి. ఈ విగ్రహం కూడా నేను అక్కడే తీసుకున్నాను. తీసుకున్నప్పుడే నేను అక్కడ సైజుని బట్టి మనకి షాపుల్లో అమ్ముతూ ఉంటారు. థర్టీ రూపీసో ఫార్టీ ఫైవ్ రూపీసో పడిందనమాట. అంతే, ఎక్కువ ఉండవు. అంటే సైజుని బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. అలాగే మెడలో వేసే దండలు కూడా అక్కడే తీసుకున్నాను. సో ఇలా అన్నిటితోటి బాగా అభిషేకం చేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక మంచి పొడి బట్ట తీసుకొని విగ్రహాన్ని మొత్తం తుడిచి ఇట్లా గంధము కుంకుమతోటి బొట్లు పెట్టుకున్నాను. వైట్ కలర్ విగ్రహం అయితే కుంకుమ బొట్లు అవన్నీ సరిగ్గా పోవు. నేను అందుకని నాకు ఈ కలర్ బాగా నచ్చి నేను తీసుకున్నాను అనమాట. నాకు ఎందుకో తెలీదు అండి, saibaba కి పూజ చేసుకోవాలంటే నేను అంత ఉపవాసాలు అలా అయితే ఏమీ ఉండను. ఇంట్లో ఒక ఫంక్షన్ లాగా చిన్న ఏదో చిన్న బర్త్డే ఫంక్షన్ లాగా నేను చేసుకుంటాను. నా హ్యాపీనెస్ కోసం. నాకు ఎందుకో తెలీదు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తాడు. అందుకే ఎవ్రీ ఇయర్ పెళ్ళైనప్పటి నుంచి దాదాపు మేము టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుంచి వెళ్తున్నాము అన్ అన్నమాట. సో ఇలా డ్రెస్ వేసేసుకొని టోపీ కూడా తీసుకొచ్చి పెట్టానన్నమాట. ఒక పూలమాల అలాగే ఆ దండ వేసి saibaba ని బాగా అలంకరించేసిన తర్వాత మా పూజ గది చాలా చిన్నది, అందుకనే నేను కింద పెట్టుకొని చేశాను. తర్వాత ఇలా విగ్రహాలన్నింటికి, దేవుడి పటాలన్నింటికి పూలతో అలంకరించేసుకొని దీపారాధన చేసుకున్నానండి. మీ స్తోమతకి తగ్గట్టు, అంటే మీరు చేసుకోగలిగేంతగా, అంటే పులిహోర కానివ్వండి, సేమియా కానివ్వండి, పూరి ఏదైనా సరే, పూరి కూడా పెడతారు saibaba కి. సో నేనైతే ఈరోజు సేమియా చేశాను. సేమియా చేసి ప్రసాదం పెట్టేశాను. అగరబత్తులు కూడా వెలిగించుకున్న తర్వాత సేమియాని పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా మీ ఇష్టం, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే కోవా ఎక్కువగా పెడుతూ ఉంటారు, కోవా కూడా పెట్టుకోవచ్చు. అంతే అండి. కాకపోతే పూజ చేసుకునేటప్పుడు చాలామంది మంత్రాలు చదవాలేమో, లేకపోతే పాటలు పాడాలేమో అనుకుంటారు. వస్తే పాడుకోండి, లేకపోతే ఏమీ లేదండి. ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అనుకుంటూ చేసుకోండి, సరిపోతుంది. నాకు ఎక్కువగా రావు, నేనైతే ఇదే చేస్తాను, ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అనుకుంటూ చేస్తాను. తర్వాత హారతి ఇచ్చేసి ధూపం ఉంటే ధూపం వేసుకోండి, అంతే. చాలా సింపుల్ అండి. ఇది పలానా చేయాలి అని అయితే ఎవరు చెప్పరు, ఏ బుక్లో కూడా రాయలేదు. ఇలా చెయ్యమని చెప్పి కూడా బాబా ఏం చెప్పలేదు. మనకిష్టం వచ్చినట్టు మనకి తెలిసినంతగా చేసుకోమనే చెప్పారు, అంతే. ఏమిచ్చినా స్వీకరిస్తాను అని చెప్తారు బాబా ఎప్పుడైనా సరే. పారాయణం చేసుకోవాలంటే మాత్రం కొంచెం నియమాలు ఉంటాయి, అవి పాటిస్తే సరిపోతుంది. సో నేనైతే ఇలా ముగించేసుకున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.